ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మార్చి నెల తొమ్మిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీవు క్రిందికి చూచెదవు. పరమగీతములు నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. కృంగదీసే బరువులు క్రైస్తవుడికి రెక్కలనిస్తాయి. ఇది విడ్డూరమైన మాటగా అనిపించవచ్చు, కానీ ఇది ధన్యకరమైన సత్యం. దావీదు కష్ట సమయంలో ఆక్రోశించాడు. ఆహా, గువ్వవలే నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందునే. కీర్తన యాభై ఐదు ఆరు. కానీ ఈ ధ్యానాన్ని అతడు ముగించకముందే ఈ కోరిక అసాధ్యమైనదేమీ కాదని గ్రహించినట్టున్నాడు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అంటున్నాడు. భారము అనే మాటకి ఒక బైబిల్లో యెహోవా నీకు ఇచ్చినది అనే అర్థం కనిపిస్తుంది. పరిశుద్ధుల భారాలు దేవుడిచ్చినవే. యెహోవా మీద ఆనుకోవడానికి వాళ్ళనవి ప్రేరేపిస్తాయి. ఈ భారమే ఆశ్చర్యకరంగా మార్పు చెంది రెక్కలుగా మారిపోతుంది. రెక్కలొచ్చి పరిశుద్ధులు పక్షిరాజులాగా ఎగిరిపోతారు. ఒక రోజున నాకు దాపురించిన కష్టాల గురించి తీవ్రంగా ఆలోచిస్తూ వెళ్తున్నాను. కారు మేఘాల్లో నుంచి వర్షం చిందినట్టుగా నా మీదికి దూకబోయే బాధల్ని తలంచుకుంటుంటే నా మీద నాకే జాలేసింది. అయ్యో పాపం, నీ మీద ఎన్ని బరువు బాధ్యతలు, నీ జీవితం బాధలమయం. ఈ భారం నిన్నెప్పుడో నేలకి అణిచివేయగలదు. నాలో నా గురించి గొప్ప సానుభూతి రేగింది. సూర్యుడు మలమలా మార్చేస్తున్నాడు. వేగంగా వెళ్తున్న కార్లు రేపే దుమ్ము చేసే శబ్దం అసలే అల్లకలోలంగా ఉన్న నా మనసుని మరింత చిరాకు పెట్టాయి. మనసంతా అలసటగా అశాంతిగా ఉంది. అవును, ఈ భారం నన్నెప్పుడో ఒకప్పుడు మింగేస్తుంది. నాలాంటి బలహీనుడికి ఇంత పెద్ద పెద్ద బరువులుండడం అన్యాయం అనుకుంటూ నా చింతలో మునిగి తేలుతుండగా ఎక్కడి నుంచి ఒక మెల్లని స్వరం స్పష్టంగా నాతో అంది, ఈ బరువు నిన్ను లేవనెత్తుతుందే గాని అణగదొక్కదు. వెంటనే నా పొరపాటు నాకు అర్థమైంది. నా స్థానం ఈ భారానికి క్రింద కాదు, దానిపైనే. నేను దాన్ని మొయ్యడం దేవుని ఉద్దేశం కాదు, అదే నన్ను మొయ్యాలి. ఆయన సంకల్పిస్తూ ఉన్నప్పుడే నా శక్తి సామర్థ్యాలు ఆయనకి తెలుసు.
చిన్న మొలక పెరగాలంటే నీరు వెలుతురు అవసరం. తన పిల్లలకి కూడా తన కృప శక్తి అవసరమని ఆయనకి తెలుసు. ఆ మొలకని తానే అక్కడ నాటాడు. మీద పడిన భారం కింద నలిగి నేల వాలితే చనిపోయినట్టే. కానీ ఆ భారాన్ని అధిగమించి పైకి పెరిగితే జీవం, శక్తి లభ్యమవుతాయి. మన భారాలే మన రెక్కలు. వాటితో మనం కృపాలోకాల అంచులకి ఎగిరిపోతాం. అవి లేకపోతే శైశవ దశలోని విశ్వాసంతోనే ప్రాకులాడుతూ తడుములాడుతూ ఉంటాము. పరలోకపు విధానాలు ఎంత విచిత్రమైనవి! మనల్ని అణగత్రొక్కడానికి వచ్చినాయనుకున్న భారాలు మనల్ని లేవనెత్తడానికట. కాబట్టి నా ఆత్మ ఎప్పటికీ కృంగిపోదు. కానీ ఏ శక్తితో మనం ఈ ఔన్నత్యాన్ని చేరుకోగలం? ఆయన వాక్యంలోనే ఈ చిక్కుముడి విప్పే జవాబు ఉంది. క్రీస్తుతో ఏకాంతంగా మన భారాలపై ఎక్కిపోయి ఆయనలో విశ్రాంతి తీసుకోవాలి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకిచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవ, మాకొచ్చే సమస్యలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ కూడా మాకు రెక్కలనే ఇస్తాయని చెప్పి ప్రభువా, ఈ యొక్క భారాల వల్ల మేము కృంగిపోవటం కాదు కానీ ప్రభువా, ఈ భారాల వల్ల మేము లేవనెత్తబడతామని చెప్పేసి ఈ దిన వర్తమానం ద్వారా అర్థం చేసుకుంటూ వచ్చాం ప్రభువా. అంతేకాకుండా మా భారాలను నీ మీద మోపమంటున్నావు ప్రభువా. అప్పుడే మేము రెక్కలు ధరించుకొని నీ యొక్క కృపాశక్తిని పొందుకోగలుగుతామని చెప్పేసి ఈ దిన వర్తమానం ద్వారా అర్థం చేసుకుంటూ వచ్చాం ప్రభువా. అలాగే ఎడారిలో సెలవులు ఇచ్చిన నీ బిడ్డలందరూ కూడా ప్రభువా ఈ యొక్క వర్తమానాన్ని చక్కగా గ్రహించుకొని ప్రభువా, అలాగున తండ్రి కృపా శక్తిని పొందుకొని అయా రెక్కలు ధరించుకొని ఆత్మీయ జీవితంలో అంతకంతకు ఎదిగే కృప ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని వేడుకొంచున్నాం తండ్రి. నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగుండండి అయ్యా. వారి రాకపోకలో మీరే తోడుగుండండి అయ్యా. ఉద్యోగాలు చేసుకునే వారికి వారి యొక్క అధికారుల మన్ననలు పొందుకుంటూ ప్రభువా ఉద్యోగంలో రాణించడానికి సహాయం చేయండి అయ్యా. నీతి, యథార్థత, పరిశుద్ధత కలిగి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అలాగను ప్రభువా చేతి వృత్తుల వారిని బట్టి ప్లాన్ చేస్తున్నాం తండ్రి. పెయింట్ పని చేసుకునేవాళ్ళు, రాడ్ బెండింగ్ పని చేసుకునేవాళ్ళు, డ్రైవింగ్లో ఉన్నవాళ్ళు, పెయింట్ పని చేసుకునేవాళ్ళు, అలాగన ప్రభువా బేల్దారి పని చేసుకునేవాళ్ళు, వడ్రంగి పని చేసుకునేవాళ్ళు, కుట్టు పని చేసుకునేవాళ్ళు, ఇంకా అనేక విధాలైన చేతి వృత్తుల్లో ఉన్నవాళ్ళు, కర్షకులు, కార్మికులు, కర్మాగారాలకు వెళ్ళేవారు అందరినీ బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందరినీ పేరు పేరు వరుసను దీవించి వారికి నీ కృప, కాపుదల, భద్రత అనుగ్రహించి ప్రభువా వారి పనిలో తండ్రి వారు అధికారుల మన్ననలు పొందుకుంటూ ప్రభువా నీ యొక్క సన్నిధిలో కూడా ఆధ్యాత్మికంగా అంతకంతకు ఎదిగే కృప ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దినాన్ని నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.